ఈ ఆలయంలో దేవుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడా? ఇది ఒక శిల్పం కాదు, శిల్పి చెక్కిన రాయి కాదు. ఇది భక్తి పరాకాష్ఠకు పరమాత్మ ఇచ్చిన సాక్షాత్కారం. అందుకే ఇప్పటికీ ఈ ఆలయంలో దేవుడు మనల్ని చూస్తూనే ఉన్నాడు అని భక్తులు నమ్ముతారు. తిరుమల కలియుగ వైకుంఠం. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పవిత్రమైన సప్తగిరుల మధ్య ఆకాశానికి దగ్గరగా ఉన్న స్థలం తిరుమల. పురాణాలు దీనిని కలియుగ వైకుంఠం అంటాయి. ఎందుకంటే వైకుంఠంలో ఉండే నారాయణుడు కలియుగంలో ఇక్కడే నిలిచాడు. పురాణ నేపథ్యం. పద్మపురాణం, వరాహ పురాణాల ప్రకారం కలియుగం ప్రారంభమైనప్పుడు ధర్మం తగ్గిపోతోంది. మనుషులలో అహంకారం, లోభం, అసూయ పెరుగుతున్నాయి. భక్తుల ఆర్తనాదం వైకుంఠానికి చేరింది. అప్పుడు శ్రీమహావిష్ణువు అనుగ్రహించాడు. కలియుగంలో నన్ను పిలిచేవారికి దూరంగా ఉండను అని చెప్పి భూలోకానికి అవతరించాడు. వెంకటేశ్వర అవతారం. ఆ నారాయణుడే శ్రీ వెంకటేశ్వరస్వామిగా తిరుమల కొండలపై వెలిశాడు. ఇది సాధారణ అవతారం కాదు. ఇది కరుణావతారం. భక్తుడి కష్టం చూసి దేవుడు దిగివచ్చిన రూపం. స్వయంభూమూర్తి రహస్యం. తిరుమలలో ఉన్న స్వామి రాజులు ప్రతిష్ఠించిన విగ్రహం కాదు, సిరిపులు చెక్కిన శిల కాదు. పురాణాలు స్పష్టంగా చెబుతాయి, ఇది స్వయంభూమూర్తి. అంటే భూమినుంచి స్వయంగా వెలిసిన దివ్యరూపం. అందుకే స్వామికి వెన్నెముక వేడిగా ఉంటుంది, నఖాలు పెరుగుతాయి, కేశాలు వస్తాయి. ఇవి శిలకుండే లక్షణాలు కావు, చైతన్యానికుండే లక్షణాలు. ఆ స్వామి కళ్ల రహస్యం. తిరుమలలో ఒక విశ్వాసముంది. స్వామి కళ్ళు మన కళ్లను కాదు, మన మనసును చూస్తాయి. అందుకే దర్శనానికి వెళ్ళినప్పుడు ఏమీ అడగకపోయినా కళ్ళు తడుస్తాయి. మనసులో దాచుకున్న బాధ బయటకు వస్తుంది. అది భయం కాదు, అది భగవంతుని సన్నిధి ప్రభావం. కుబేర రుణకథ. పురాణాల ప్రకారం భూలోకంలో ఉండేందుకు స్వామి కుబేరుడి దగ్గర రుణం తీసుకున్నాడు. ఆ రుణాన్ని తీర్చేందుకే భక్తులు సమర్పించే ప్రతి కానుక హుండీలో పడుతుంది. అది డబ్బు కాదు, భక్తి ప్రతీక. అందుకే ఎంత ధనం వచ్చినా ఆ ఆలయంలో అహంకారం లేదు. ఎందుకు అంత శక్తి? తిరుమలలో మంత్రోచ్చారణ నిరంతరం జరుగుతుంది. వేదస్వరం గాలిలో నిండిపోతుంది. అందుకే ఆ కొండలపై అడుగుపెట్టగానే మనసు మారిపోతుంది. ఇది వాతావరణం కాదు, వేదశక్తి. భక్తి పరాకాష్ఠ అంటే ఇదే. తిరుమలలో ధనం కాదు ప్రధానము, వయసు కాదు ముఖ్యము, ఒక్కటే ముఖ్యం, శరణాగతి. స్వామి నువ్వే దారి అని మనసారా అనగలిగితే అదే చాలును.
అందుకే అంటారు, ఇది ఒక ఆలయం కాదు, ఇది కలియుగంలో దేవుడు నివసించే స్థలం. ఇది ఒక విగ్రహం కాదు, ఇది విశ్వాసానికి వచ్చిన రూపం. తిరుమలలో దేవుడు ఇప్పటికీ చూస్తూనే ఉన్నాడు, మన భక్తిని, మన భయాన్ని, మన నిజమైన మనసును.